నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో సంతానలేమి సమస్య అనేది బాగా పెరిగిపోయింది కదా, అటు మగవాళ్ళలోని ఇటు ఆడవాళ్ళలోని కూడా ఈ సమస్య అనేది ఉంది.
అయ్యా. అవునమ్మా.
ఈరోజు ప్రత్యేకంగా మన కార్యక్రమంలో ఆడవాళ్ళకి అసలు సంతానలేమి సమస్య అనేది ఎందుకు వస్తుంది, దానికి రకరకాల కారణాలు ఏంటో కూడా మాట్లాడుకుందాం.
ఈ సమస్యతో బాధపడే జంటల్ని తీసుకుంటే మగవారి కంటే ట్రబుల్ ఉన్నవారు, ఆడవారి ట్రబుల్ ఉన్నవారు ఎక్కువ నెంబర్ కనపడుతున్నదమ్మ.
ఓకే.
కానీ మీరు వాళ్ళ గురించి అడగటం అనేది ఎక్కువ లాభాన్ని కూడా వాళ్ళకి అందిస్తుంది ఇప్పుడు.
మరి డాక్టర్ గారు, అసలు సంతానలేమి సమస్య మన పూర్వీకులు వింటే కనుక ఆశ్చర్యపోతారు. పిల్లలు అసలు పుట్టకపోవడం ఏమిటి అన్న విషయం వాళ్ళకి అసలు తెలియదు కూడా తెలియదు.
<laughs> అవును.
మరి ఈ మధ్య కాలంలో అసలు ఎంత పర్సంటేజ్ అనేది పెరుగుతుందంటారు?
పల్లెటూళ్ళు పట్టణాలనే భేదం లేకుండా, ఈ దేశము ఆ దేశమని లేకుండా ప్రపంచవ్యాప్తంగా పెద్ద సమస్య పిల్లలు పుట్టకపోవటం. పిల్లల కంటే గవర్నమెంట్ వారే మీకు ఈ దేశం తరపున మేము కొంత గిఫ్ట్లు ఇస్తాం, మీకు ఇన్సూరెన్స్లు కడతాం, పిల్లల చదువు బాధ్యత మేము చూసుకుంటాం, మీకు ప్రమోషన్లు ఇస్తాం, ఇంక్రిమెంట్లు ఇస్తాం అని ప్రచారం చేసుకుని పిల్లల్ని కనేటానికి ఎంకరేజ్ చేయాల్సిన రోజులు వచ్చేసినాయి ఇప్పుడు. ఇదివరకు ఎక్కువ కంటామంటే మీరు తగ్గిస్తేనే మీకు బెనిఫిట్స్ అనేవారు, ఉండేది.
ఫ్యామిలీ ప్లానింగ్ ఉండేది ఇంతకు ముందర.
ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటేనండి ప్రతి 6 జంటలకి ఒక జంట సంతానలేమి సంబంధమైన సమస్యతో బాధపడుతున్నదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన లెక్క. మన దేశంలో కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇతర దేశాల్లో చూస్తే కూడా ఇట్లాగే 6 జంటలకు ఒక జంట.
ఓకే.
మరి ఎవరిని అంటారు ఇట్లా అంటే, పిల్లలు కావాలి అని భార్యాభర్తలు ఇద్దరు అనుకుని 1 ఇయర్ పాటు ట్రై చేసినా గర్భం రాకపోతే ఆ జంటని సంతానలేమి సంబంధమైన సమస్యతో బాధపడుతున్న జంట అంటారనమాట. మరి ఇలాంటి వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఇంకా భవిష్యత్తు ఇంకొక 10-15 ఏళ్ళు గడిస్తే ఎవరికన్నా పిల్లలు పుడితే వాళ్ళకి పిల్లలు పుట్టారటండి
అని గొప్పగా చెప్పుకోవాల్సి వస్తూ ఉంటుంది.
అది ప్రతి ఫ్యామిలీలోనూ ఈ సమస్య ఉన్నవాళ్ళు ఇప్పుడు మొదలయ్యారు. ఇప్పుడు ఊరు మొత్తంలో ఎవరో ఒకళ్ళిద్దరు కనపడేవారు, వేల కుటుంబాలు ఉంటే.
అవును. మరి డాక్టర్ గారు, స్త్రీల విషయానికి వస్తే కనుక సంతానలేమి సమస్య అన్నది ముఖ్యంగా స్త్రీలలో ఎందుకు వస్తుందంటారు? అంటే డీప్గా వెళ్ళే కారణాలు కాకుండా ఎలాంటి సమస్యల వల్ల సంతానలేమి సమస్య వస్తుంది?
ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో మగవారితో పోలిస్తే ఆడవారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే ఒబిసిటీ. ఈ ఒబిసిటీ ఉంటే ఆటోమేటిక్గా ఓవరీస్లో నీటి బుడగలు, ఓవరీస్లో నీటి బుడగలు ఉన్నవారికి పీరియడ్స్ సరిగా రావు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల పిల్లలు పుట్టరు. పైగా కొంతమంది ఏజ్ పెరుగుతున్నా కూడా వివాహం చేసుకోవట్లేదు. ఏజ్ అయ్యే కొద్దీ ఎగ్ రిజర్వ్ ఆటోమేటిక్గా తగ్గిపోవటము, వీటన్నిటితో పాటు జీవనశైలి మంచిగా లేనందువల్ల హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనేది బాగా అందరిలో ఎక్కువ కనపడుతుంది.
తగ్గిపోతుంది. ఓకే.
పిల్లలు పుట్టాలంటే ఒకటే ఉంటే సరిపోదు కదా, అనేక హార్మోన్స్ సహకరించాలి.
ఇలాంటివన్నీ ఒక సైకిల్ లాగా పిల్లలు పుట్టకుండా అడ్డవటానికి అవకాశం కలిగిస్తున్నాయి.
మరి డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో లైఫ్ స్టైల్ మారిందని తెలుసు, ఆహార నియమాలు మారాయని తెలుసు, ఆహారాలు కూడా కలుషితమైన ఆహారాలు, ప్రాసెస్డ్ ఫుడ్ ఇలాంటి వాటి వల్లనే జనరల్గా తెలుసు మా అందరికీ.
అవునమ్మా,
ముఖ్యంగా కొన్ని కారణాల వల్ల ఖచ్చితంగా సంతానలేమి సమస్య వస్తుంది అని భావితరాల వాళ్ళకి, ఆడపిల్లలు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు మార్చుకునే అవకాశం ఉంటుంది.
అవునమ్మా. వాళ్ళ అమ్మలు వాళ్ళ అమ్మమ్మలు కూడా చూస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ పిల్లలకు ఇప్పటి నుంచి కొంచెం మార్చుకోకపోతే సంతానం కలగకుండా అడ్డుపడేవి 6 విషయాలు ఉన్నాయి.
ఓకే.
ఈ 6 అంశాలు 6 విషయాలు మరి మీ పిల్లల్లో ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. మొట్టమొదటిది, ఎక్కువ చక్కెర ఉన్న ఆహారాలు, ఎక్కువ పిండి పదార్థాలు ఉన్న ఆహారాలు తినటం వల్ల పిల్లలు పుట్టకుండా ఒక అవరోధం కలుగుతున్నది.
Okay.
High carb high sugar foods ఇవేం చేస్తాయి, వెంటనే కొవ్వుగా తయారైపోతాయి. ఈ కొవ్వు తయారయ్యి డైరెక్ట్గా కొవ్వు కణాల్లో పేరుకుంటుంది. ఆ కొవ్వు కణాల్లో పేరుకున్న కొవ్వు చెడిపోయి ఇన్ఫ్లమేషన్ కలిగిస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అరోమటైజేషన్ అంటారు.
ఓకే.
కొవ్వు కణాల్లో వచ్చే మార్పుల వల్ల అరోమటైజేషన్ జరిగి ఆ ప్రక్రియ వల్ల కొవ్వు కణాల నుంచి కూడా ఈస్ట్రోజన్ సహజంగా తయారవటం అనేది ఒక ధర్మం.
అక్కడ ఇన్ఫ్లమేటేషన్
ఓవరీస్ నుంచి ఈస్ట్రోజన్ కాదండి, కొవ్వు కణాల నుంచి కూడా ఈస్ట్రోజన్ తయారవుతుంది. 2 రకాలుగా ఈస్ట్రోజన్ అయ్యేసరికి ఏమవుతుంది, ఈస్ట్రోజన్ మోతాదు ఎక్కువైపోతుంది.
ఎక్కువ అవుతుంది,
ఈస్ట్రోజన్ ఎక్కువైపోతే మోతాదుకి మించి డిస్టర్బ్ అయిపోతాయి అన్నీ.
మోతాదుకు మించి ఉండడం వల్ల
పీరియడ్స్ రెగ్యులర్ రావండి, ఇక బ్లీడింగ్ ఎక్కువ అవ్వటం ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతుంటాయి అన్నమాట.
అవును.
అందుకని కొవ్వు ఎక్కువ అవ్వటం వల్ల కొవ్వు కణాల నుంచి వచ్చే మార్పుల కారణంగా పిల్లలు పుట్టకపోవటం. ఇక రెండవది చూస్తే కెఫిన్ ఎక్కువ ఉండే ఆహారాలు ఆడవారు వాడటం. కెఫిన్ ఎక్కువ ఉన్నాయంటే కాఫీలు, కెఫిన్ ఎక్కువ ఉన్న చాక్లెట్లు, కెఫిన్ ఎక్కువ ఉన్న కూల్ డ్రింక్స్, కెఫిన్ ఎక్కువ ఉన్న drinks, Energy drinks, కొన్ని బిస్కెట్స్, ఇంకా కొన్ని బేకరీ ప్రొడక్ట్స్ కెఫిన్ ఎక్కువ కలుపుతున్నారు ఈ మధ్య.
Energy drinks. అవును.
అంటే వాళ్ళు ఎగబడి అదే తినేటట్టు కొనుక్కునేటట్టు ప్రేరణ కలగటం కోసం కలపాల్సి వస్తుంది పాపం.
చేయడానికి.
కెఫిన్ ఎక్కువ ఉన్న ఆహారాలు తింటే దీనివల్ల ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి చూసారా, ఎగ్ రిలీజ్ అయ్యాక ట్యూబ్లోకి వెళ్ళి ఉండాలి, ఇక్కడికి వీరి కణాలు వెళ్ళాలి. ఆ ట్యూబ్లో వెంట్రుకలు లాంటివి ఉంటాయి, సీలియా లాంటివి, అవి దెబ్బతింటున్నాయి. ఆ ట్యూబ్ కూడా కాస్త సంకోచించుకుని ఎగ్గ కదలకుండా ట్యూబ్ యొక్క సాగే గుణం కోల్పోతున్నది.
ఓకే.
అందుకని ఒకవేళ గర్భం వచ్చినా గర్భం ట్యూబ్లో ఉండిపోతున్నప్పుడు ఇటు రాదు. అందుకని అసలు ఈ ట్యూబ్స్ దెబ్బతినిపోవటం అనేది జరగటానికి కెఫిన్ ఒక కారణం. మూడవది స్ట్రెస్. ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుందండి, కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైపోతుంది. ఈ కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైందనుకోండి, దాని ప్రభావం ఇతర హార్మోన్స్ అన్నీ పనిచేసే తీరులోనూ వాటి ఉత్పత్తిలోనూ మొత్తం డిస్టర్బ్ అయిపోతాయి.
ఓకే.
అంటే లింక్ ఉంటుంది కదా, బ్రెయిను, పిట్యూటరీ గ్రంథి, ఓవరీసు, ఇవన్నీ అవినాభావ సంబంధంతో కలిసి పనిచేస్తేనే పిల్లలు పుడతారు.
అవును.
కానీ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు రిలీజ్ అయ్యే కార్టిజాల్ హార్మోన్ ఇలా డిస్టర్బ్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
ఇది మూడవ కారణం. నాలుగవది నిద్రలేమి. నిద్ర పట్టకపోతే కూడా పిల్లలు పుట్టరా అనొచ్చు. ఎంత చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా సైన్స్ ఉంది దీని వెనక.
అవును.
నిద్రపుచ్చే హార్మోన్, నిద్రపోని వాళ్ళందరికీ మెలటోనిన్ సరిగా తయారు కాదు. మెలటోనిన్ ఎంత మొత్తంలో తయారవ్వాలో నిద్ర సరిగా పట్టిన వాళ్ళకి సగానికి సగం ఉత్పత్తి మెలటోనిన్ తగ్గిపోతుంది.
ఆగిపోతుంది. అవును.
మెలటోనిన్ ఉత్పత్తి తగ్గితే ఓవరీస్లో ఎగ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి, వేస్ట్ అయిపోతుంటాయి. మరి ఓవరీస్ని హెల్దీగా ఉంచి అక్కడ ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి, అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని రక్షించడానికి రిపేర్కి మెలటోనిన్ కావాలి. నిద్రపోని వాళ్ళందరికీ మెలటోనిన్ తగ్గిపోయి ఎగ్స్ రిజర్వ్ తగ్గిపోతూ ఉంటుంది, ఎగ్స్ డ్యామేజ్ అయిపోవటం ఎక్కువైపోతుంది, ఓవరీ కూడా ఎక్కువ ఇన్ఫ్లమేషన్తో ట్రబుల్లోకి వెళుతూ ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
అందుకని ఇది నాలుగవ కారణం. ఐదవది ఆల్కహాల్, సిగరెట్లు తాగటం. ఆల్కహాల్ సిగరెట్లు కూడా ఎగ్ అసలు ట్యూబ్లోకి సరిగా వెళ్లకుండా ఆ ట్యూబ్స్ డ్యామేజ్ చేయటానికి బాగా కారణం ఇవి అవుతున్నాయి.
ఓకే.
ఇక ఆరవ తీసుకుంటే వ్యాయామాలు చేయకుండా ఉండటం. అసలు వ్యాయామం చేయకపోతే ఒబిసిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
వ్యాయామం చేయని వారందరికీ కణాలపైన ఉండే తలుపులు సరిగా పనిచేయవు. చక్కెర రక్తంలో ఉంటుంది, సెల్స్లోకి వెళ్ళదు. వ్యాయామం చేయకపోవటం వల్ల ఒబిసిటీ పెరిగిపోవటం, ఒబిసిటీ పెరగటం వల్ల మళ్ళీ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరిగి దీని నుంచి మళ్ళీ సైకిల్ మొదలుకొస్తున్నది.
ఓకే.
అందుకని 6 ప్రధానంగా కారణాలుగా చెప్పబడుతున్నాయి. కాబట్టి మరి ఇలాంటి మీ పిల్లల్లో ఉంటే ఈ అలవాట్లన్నీ తొలగించుకునే ప్రయత్నం మీరు చేయాలి. లేకపోతే మీ వంశం పెరిగే ఛాన్స్ ఇక్కడతో ఆగిపోతుంది.